నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా.
చిన్నప్పటి నుంచి క్రిస్టియన్గానే ఉన్నాను. కానీ పాత మా గాంధీనగర్లో ఉన్నప్పుడు ఆ చర్చికి వెళ్ళేదాన్ని. అక్కడ అక్కలు కానీ ఏం తిట్టినా ఒకసారి ఇది ఇలా చేస్తున్నావు ఏంటని చెప్పినా ఇంకా సిగ్గుపడిపోయి 4 వారాలు ఆ చర్చిలోనే ఇంకా కనబడకుండా ఇంట్లో ఉండిపోయి అలా ఉండేదాన్ని. అలా ఇక్కడికి వచ్చాక అక్కడ చర్చికి వెళ్ళడం చాలా దూరం అయిపోతుంది, దేవుడా ఇక్కడ దగ్గరలోనే ఏదైనా నీ చర్చ్ ఉంటే బాగుండని ప్రార్థన చేసుకున్నాను నేను. ఆ తర్వాత ఇక్కడ అన్నయ్య మీటింగ్స్ పెట్టారు. ఆ రాత్రి అక్కలు వచ్చి చెప్పారు ఇక్కడ మీటింగ్ జరుగుతుంది రండి, స్టార్ట్ అయిపోయిందని. అప్పుడు అమ్మ నేను స్వీట్ అక్క వచ్చాము. అప్పుడు అన్నయ్య వాక్యం చెప్పింది, అది బాగా అర్థమయ్యి ఇక్కడే ఉందని చర్చి తెలుసుకొని ఆ తర్వాత నుంచి ఇక్కడికి వచ్చాక అన్నయ్య ఇక్కడ చెప్పిన వాక్యం కూడా నాకు బాగా అర్థమయ్యి, ఒకవేళ నన్ను ఎవరైనా తిట్టినా అది మన కోసమే, దేవుడు మనకు అది తెలియజేస్తున్నాడు, అలా చేయకూడదు, ఇక్కడి నుంచి నువ్వు ఎలా మారు అని మనకి చెప్తున్నాడు అని అర్థం చేసుకొని తిట్టినా నేను ఇంకా పట్టించుకోకుండా ఇంకా ఈసారి అలా ఉండకుండా ఎలా ఉండాలనుకొని ఉండడం నేర్చుకున్నాను. ఇక్కడ నేను చాలా నేర్చుకున్నాను. అన్నయ్య మాటలు విని చాలా నేర్చుకున్నాను నేనైతే. అప్పటి నుంచే నేను బాప్తిసం తీసుకోవాలి, ముందైతే తీసుకోవాలనుకుంటేదాన్ని, కానీ అంతగా ఏమీ తెలీదు. తీసుకున్న ఒకవేళ నేను ఏదైనా తప్పు చేస్తే దేవుడు పనిష్ చేస్తాడు కదా అన్న భయంతో ఉండిపోయేదాన్ని. ఇప్పుడు అన్నయ్య చెప్పిన మాటలు అయ్యి విని నాకు అవి బాగా అర్థమయ్యి దాని ప్రకారం నేను ఉండగలను అని అనుకున్నాను. అందుకు నేను ఇంకా బాప్తిసం తీసుకోవాలని అనుకున్నాను.